తింటున్నాము, తిన్నది జీర్ణమవుతుందంటే కారణము శివుడు. వేరెక్కడో లేడు శివుడు. ఇంకెక్కడున్నాడని అడిగితే కనిపిస్తూ ఉన్నాడు. ఎక్కడున్నాడయ్యా శివుడు అని అడిగితే మన తల్లిదండ్రులే మనకు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు. కనిపించిన అమ్మా నాన్నలో కనిపిస్తూ ఉన్న చిట్టి పాప చిరునవ్వులో చిందులేస్తున్నాడు, అమాయక ప్రాణులలో అలరిస్తూ ఉన్నాడు, మనసున్న ప్రతి మనిషిలో మర్మంగా ఉన్నాడు. వేరెక్కడో లేదు శివుడు. ఆత్మ పరమాత్మ స్వరూపమే కాబట్టి ఆ ఆత్మ మనలో ఉంది. అది జాగృతం కావడానికే నవవిధ భక్తులను శ్రీకాంత్ శర్మ అటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఆత్మ జ్ఞాని గారు భక్తిని అనుసరించాలి. భక్తి రావాలంటే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ ముక్తి. ఈ జీవునికి ముక్తి కావాలంటే సత్సంగం ఉండాలి, సద్భక్తి ఉండాలి, సదాలోచన ఉండాలి, సత్ప్రవర్తన ఉండాలి. అది పూజ వల్ల రావచ్చు, శ్రవణము, కీర్తనము, రకరకాల వివిధ భక్తులలో మనము పరమేశ్వరుని ధ్యానిస్తూ పరమేశ్వరునికి చెంతకు పోవాలనే తపన ఎవరికి ఉంటుంది? ఆత్మకు ఉంటుంది. ఆ ఆత్మ జ్ఞాని కావాలంటే సత్సంగం ద్వారా భక్తి, భక్తి ద్వారా జ్ఞానము, జ్ఞానము ద్వారా వైరాగ్యము, వైరాగ్యము ద్వారా ఆత్మజ్ఞానము, ఆత్మజ్ఞానము ద్వారానే భగవత్ తత్వము గోచరమవుతుంది. ఏం గోచరమవుతుంది? భగవత్ తత్వము గోచరమవుతుంది. ఆ భగవంతుని మీద మనకు లగ్నము కుదరాలంటే నీకు ఖచ్చితంగా భక్తి ఉండాలి. అది ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా, నిండు కుండవలే తొలకకుండా ఉండాలి. భక్తి మన మనసులో పారవస్యం చెందాలి. భక్తి పారవస్యంతోనే మల్లమ్మ, హేమారెడ్డి మల్లమ్మ, భక్త కన్నప్ప పామరులు సైతము భగవంతునికి భక్తుల చెంతలు శివుడు. అతనికి మంత్రము గాని, వేదము గాని, యజ్ఞము గాని, యాగము గాని అవసరం లేదు. శివాని ఆర్తితో పిలిస్తే పలికే దేవుడు ఆ శంభో శంకరుడు. హరహర మహాదేవ శంభో శంకర. పిలిచండి ఒక్కసారి గట్టిగా.
హర హర శివాయ.
ఎంత పుణ్యాత్ములు మీరు, ఎంత ధన్యజీవులు మీరు అని నేను అనుకుంటున్నా. మనమందరం నాతో పాటు ఈరోజు ఆరుద్ర నక్షత్రము, పున్నమి, శనివారము ఈ శివలింగ పూజ, మట్టి శివలింగ పూజ చేయుట మహా అదృష్టము, మహాభాగ్యము.
ఇది చెప్పుట కూడా ఏ రకంగా చెప్పాలో చెప్పనలవి కాని పూజ ఇది. మొట్టమొదట మట్టి శివలింగ పూజ చేసిన మహానుభావుడు ఎవరో తెలుసా? శ్రీహరి.
శ్రీరామ్.
శ్రీహరి మట్టి శివలింగ పూజను మొట్టమొదట మహానుభావుడు విష్ణుమూర్తి, బ్రహ్మ, చాలా గొప్ప గొప్ప పురాణ పురుషులు శివలింగాన్ని మట్టితో చేసి పూజ చేసినారు గతంలో యుగాల్లో. ఒక యుగంలో ఒక్కొక్క లింగానికి పూజలు చేసే ఆచారం ఉంది. ఇవన్నీ హిందూ సాంప్రదాయంలో ఆచార వ్యవహారాలు. మరి ఇటువంటి జన్మ మళ్ళీ మళ్ళీ దొరుకున మానవ, మళ్ళీ మళ్ళీ దొరుకున మానవ జన్మ? తూలి తూలి పడిపిన వదలదు కర్మ, ఎరుకతో మసలుకో నిజమేదో తెలుసుకో, పరమశివుని తలచుకో, పావనం చేసుకో. మళ్ళీ మళ్ళీ దొరుకునా? దొరకదు. దొరుకుతుందని గ్యారంటీ లేదు. మరణము మటుకు గ్యారంటీ. గ్యారంటీ ఏదంటే మరణము. మరణము గురించి భయపడవలసిన అవసరం లేదు. జననం మరణం ఇది చక్రము. ఎప్పుడైనా మరణం రావాల్సిందే. మరణానికి మనమందరూ సిద్ధంగా ఉండాల్సిందే. కానీ మరణం అనేది భయం కాదు, అది జీవన చక్రము. ఎన్నిసార్లు పుట్టినామో, ఎన్నిసార్లు గిట్టినామో, ఎన్ని జన్మలు ఎత్తినామో ఎవరికి ఎరుక లవతారక. అండమై పుట్టినామో, పిండమై పుట్టినామో, చతుర్భుజ రూపాలలో ఎన్నిసార్లు పుట్టి గిట్టినామో ఎవరికి ఎరుక లవతారక. కామ క్రోధాలతో, లోభమోహాలతో, మద మత్సరాలతో మునిగి మునిగి ఎందరిని బాధించినామో ఎవరికి ఎరుక. మరి ఇన్ని జన్మలెత్తి, ఇన్ని లక్షల కోట్ల జన్మలెత్తి ఈ జన్మ వచ్చిందో, ఈ మానవ జన్మ మహా దుర్లభం రావడం అంటే. ఎందుకు గొప్పది ఈ జన్మ అంటే ఈ శివ పూజ చేసుకోవడానికి, భక్తితో శివుణ్ణి ఆరాధించడానికి, దైవాన్ని ఆరాధించడానికి దొరికిన మహాపుణ్యమైన జన్మ మానవ జన్మ. ఈ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు రాదు, వస్తుందో రాదో తెలియదు. కాబట్టి ఈ జన్మను మనం సార్థకం చేసుకోవాలంటే శ్రీకాంత్ శర్మ అటువంటి పండితుడితో పూజా విధానాన్ని అనుసరించి శివకోటి లాంటి శివలింగాలు ఇచ్చిన మహానుభావునికి మనమందరం కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆలయ ధర్మకర్త ప్రకాష్ రవి ప్రకాష్ను గుర్తిస్తూ, ఇక్కడికి వచ్చిన అక్కలకు, చెల్లెళ్లకు, అమ్మలకు, అన్నలకు, నాన్నలకు అందరికీ ఇది మహా అవకాశం. ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. మనం ఎక్కడ ఉన్నాము? యాగంటీశ్వరుని సమీపంలో ఉన్నాము, మహానందీశ్వరుని సమీపంలో ఉన్నాము, శ్రీశైల భ్రమరాంబ సమీపంలో ఉన్నాము. కాబట్టి మనం ఎంతో ధన్యజీవులము. ఇటువంటి అవకాశం ఎవరికి రాదు. ప్రపంచ దేశాల్లోనే ఆధ్యాత్మిక దేశం భారతదేశం. ఈ భారతదేశంలోనే అత్యంత సుందరమైన రాష్ట్రం ఆంధ్రప్రదేశం. ఈ ఆంధ్రప్రదేశం అంటే చాలా అద్వితీయమైన జన్మ మన కర్నూలు నంద్యాల రెండు ఉమ్మడి జిల్లా కర్నూలు జిల్లాలో ఉన్న ప్రజలు సాక్షాత్తు శివస్వరూపాలై ఈ స్త్రీల దేశం నంది, మహానంది, యాగంటి, శ్రీశైలము ఈ క్షేత్రముల మధ్య మనం జీవనం చేస్తూ సదాశివ పూజ చేసుకునే భాగ్యం మనకు కలిగిందని గర్వించాలి, ఆనందించాలి. రెండుది, ఏది నాది, ఏది నీది, ఎవరిది ఏది దేవా, చివరికి ఏది మిగిలినదేది తెలియదేది మహాదేవా, జీవిత సత్యం తెలుపగరావా, కనువిప్పు కలిగించవా మహాదేవ. ఈ పూజా విధానం మనకు మొదటి మెట్టు. ఈ పూజా విధానం మనకు మొదటి మెట్టు. విగ్రహం కోసమే ఈ మట్టి శివలింగాలను పూజించడము మహా అదృష్టం. యుగంలో ఒక లింగాన్ని పూజిస్తారు, కృతయుగంలో నవరత్న శోభితమైన లింగము, త్రేతాయుగంలో బంగారు లింగము, ద్వాపరయుగంలో రసలింగము, కలియుగంలో మట్టి లింగాన్ని పూజిస్తే మహాపుణ్యమని పురాణాలు ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. మరి ఇటువంటి శివపూజ విధానాన్ని ఈ రోజు ఈ సాయంకాలం ఆరుద్ర నక్షత్రం పున్నమి రోజు శనివారం ఈ లక్ష్మీ వినాయక స్వామి దేవాలయ ప్రాంగణం నందు మనం అందరం కూర్చుండి ఈ పూజ జరిపిస్తున్నటువంటి శ్రీకాంత్ శర్మకు మనం ఒక్కసారి చప్పట్లతో స్వాగతం చెప్పాలి. ఆయన చాలా చక్కగా చాలా అర్థవంతంగా పూజా విధానాన్ని కొనసాగిస్తున్నాడు. మధ్యలో అంతరాయం నేను ఎందుకంటే ఈ జన్మ రాదని చెప్పడానికే నేను వచ్చిన. చాలదా ఈ జన్మ, చాలదా శివకీర్తన చేయ ఈ జన్మ చాలదా, చాలదా ఈ ఎవరు మాట్లాడకండమ్మా, చాలదా ఈ జన్మ, చాలదా శివ పూజ చేయ ఈ జన్మ చాలదా, కైలాసవాసుని గళమెత్తి కీర్తింప ఈ జన్మ చాలదా. ఇటువంటి జన్మ చాలదా మనకు? మనమేం తినడానికి, కొట్లాడడానికి, ఒకరినొకరు విమర్శించుకోవడానికి, ఒకరినొకరు చాటుగా తిట్టుకోవడానికి, అసూయ ద్వేష ఈర్ష్యలతో మనం మలినం కాకుండా ఉండడానికి ఈ జన్మ ఇబ్బంది పెట్టడానికి రాలే.
దయ, ప్రేమ, కరుణ, జాలి, మానవత మూర్తి అయి సాక్షాత్తు మానవ రూపంలోనే మహనీయులు జన్మించి దేవతలైనారు. సాక్షాత్తు శ్రీరాముడు దేవదేవుడు అన్నాడు, శ్రీకృష్ణుడు దేవుడు అన్నాడు. కారణం వాళ్ళు రాజులే, కానీ మహా సర్వాంశ దైవాంశ సంభూతులు వాళ్ళు. ఆ విష్ణు రూపానికి మారిపోరుగా మానవ జన్మనెత్తి చరితార్థులై మన అందరితో పూజలు ఎందుకు వెళ్తున్నారంటే మానవ జన్మ ఎంత గొప్పదో ఆలోచించండి. రాఘవేంద్ర స్వామి అయినా, సాయిబాబా ఎవరైనా మహాత్ములందరూ, మీరు కూడా గొప్ప మహాన్. ఇక్కడ ఎంతో మంది మహాత్ములు తెలిసిన వాళ్ళు మీలో కూడా చాలా మంది ఇక్కడ కూర్చొని ఉండొచ్చు. మీకు తెలియదు, మీ శక్తి మీకు తెలియకపోవచ్చు. మీ ఆత్మ చాలా గొప్ప శక్తి, ఆత్మశక్తి. ఇంకొకటి విశేషం, ఇక్కడ ఈ పూజా విధానంలో బిల్వార్చన గొప్ప గొప్ప ఒక అంకము. బిల్వంతో పూజించ బిల్వము సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. శివలింగం మీద బిల్వంతో పూజ చేస్తే ఎంతటి పుణ్యమో, చాలా గొప్ప పుణ్యం. కోటి కన్యలను దానం చేసినంత పుణ్యము, కోటి యజ్ఞములు చేసినంత పుణ్యము, బంగారు కొండలు దానం ఇచ్చినంత పుణ్యము, వేల మందికి అన్నదానం చేసినంత పుణ్యము. ఎన్నో ఆ బిల్వం వల్ల చాలా ఫలితాలు మనకు వస్తాయి. శివుని మీద పుణ్యాన్ని, ఆ ప్రభావాన్ని మనస్ఫూర్తిగా ఇక్కడ మనస్సు ముఖ్యం. పూజ కాదు, పూజ కన్నా ముఖ్యమేది మనస్సు. భక్తి భావము చేత పిలిచినా చాలయ్యా, భక్తి భావమే శివుడు కోరేది. ఆయన చర్యలు కాదు, భక్తితో శివాని ఆర్తితో పిలిస్తే పలికే దైవము ఆ పరమేశ్వర స్వరూపం. ఎక్కడున్నాడంటే నీ వెంటే ఉన్నాడు, నీ దగ్గర ఉన్నాడు, నీ పిలిస్తే పలుకుతాడు, ఏ రూపంలో అయినా నీ దగ్గరికి వస్తాడు. మానవ రూపంలోనే ఆ మహాదేవుడు మన చెంతకు వచ్చి నిలబడి మన సమస్యలన్నీ పరిష్కారం చేసేది సాక్షాత్తు శివస్వరూపమే, మానవ రూపమే భాసిల్లుతున్నాడు. ఇన్ని విద్యలు, ఇన్ని వింతలు, ఎన్నో వింతలు తెలుసుకుంటున్నామంటే ఆత్మశక్తి గొప్పది. ఆ ఆత్మశక్తి పరమాత్మ శక్తితో మిళితమై ఉన్నది కాబట్టి సృష్టికి ప్రతి సృష్టి చేసే శక్తి మనది కాబట్టి ఈ రోజు ఎన్నో వింతలు సెల్ ఫోన్లు, రేడియోలు, టేప్ రికార్డులు కాకుండా అవన్నీ మరుగున పడిపోయి కొత్త కొత్త వింతలతో తాంత్రిక విద్యలు బయటకు వచ్చి టెక్నాలజీ వచ్చి ఈ రోజు మనమందరము ఎక్కడో దూరాన ఉన్న వాళ్ళని చూస్తున్నామంటే ఈ శక్తి ఎవరిదంటే ఆత్మది. ఈ ఆత్మ ఎవరిదంటే పరమాత్మది. ఈ పరమాత్మ ఎక్కడున్నాడంటే మనలోనే జాగృతమై ఉన్నాడు. ఆ జాగృతాన్ని ఉద్దీపన చేయడానికే పూజ.
ఆ పూజ వలన మనకు శివుని యొక్క భావము అంటే పరమాత్మ భావము మనలో ప్రవేశించి మనము సైతము ప్రేమమూర్తులై, దయామూర్తులై, జ్ఞానమూర్తులై వైరాగ్యం ఉన్నప్పుడే భక్తి భావం ఏర్పడుతుంది. వైరాగ్యం అంటే సన్యాసం కాదు. వైరాగ్యం అంటే సన్యాసం కాదు. వైరాగ్యం అంటే నిన్ను నీవు తెలుసుకోవడం, ఆత్మజ్ఞానం. ఆత్మ అర్థములు తెలియ ఎవరి తరమైన ప్రత్యేగాత్మ, పరమాత్మ, జీవాత్మ, తత్వమసి పర తత్వభావం. ఇది తత్ నీవే నేను. శివ తత్వము అంటే శివుడే నేను, నారాయణ తత్వము నారాయణుడే నేను, నేనే నారాయణుని. జీవుడే దేవుడు వెతుకుతూ ఉన్నాడు. జీవుడు దేవుని కొరకు తీర్థాలు తిరుగుతున్నాడు, క్షేత్రాలు దర్శనం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు దేవుడు వెతుకుతూ ఉన్నాడు. వెతికే అవసరము నీలోనే ఉన్నాడు. గ్రహిస్తే సర్వంతర్యామి అణువులో ఉన్నాడు, అణు అణువులో ఉన్నాడు, పరమాణువులో ఉన్నాడు. పరమాత్మ నీలోనే మర్మ గర్భంగా ఉన్నాడు. ఆ మలినాన్ని దులిపితే అద్దం మాదిరిగా ప్రకాశిస్తూ కనిపిస్తాడు మనకు. భావన స్వామి, భావన. మీరందరూ శ్రద్ధగా, శ్రద్ధ అవసరం ఏదానికైనా, పూజకైనా భక్తికి శ్రద్ధ ముఖ్యం. శ్రద్ధలు ఆచారము నీకు వేమన చెప్పింది, ఆత్మశుద్ధి లేని ఆచారము ఎలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా, భాండ శుద్ధి లేని పాకమేలా అని చెప్పడము వేమన యొక్క సంఘ సంస్కర్త. ఆయన విడమర్చి అరటిపండు గురించి విడమర్చినట్లు మనకు భావాన్ని చెప్పిన యోగులు ఎంతో ఉన్నారు ఇక్కడ. మన దేశము, మన రాష్ట్రం ఎంతో యోగులకు, సిద్ధులకు, అవధూతలకు, సద్పురుషులకు, మహాత్ములకు, జ్ఞానులకు నిలయం ఈ దేశం. మరి ఇటువంటి దేశంలో మనం పుట్టినందుకు గర్వించాలి. ఈ అవకాశము చాలా గొప్ప అవకాశం, ఈ జన్మ మనకు రావడము, ఈ పూజ చేయడము. మరి ఎంతటి అదృష్టవంతులమో, ఎంతటి మనము భాగ్యవంతులమో. ఆ శ్రీశైల మల్లన్న సమీపంలో ఉండి ఆ శ్రీశైల మల్లికార్జున రూపము ప్రతిరూపమైన శివలింగాన్ని పూజిస్తూ మనమందరము ధన్యజీవులము, భాగ్యవంతులమని చెప్పుటకు గర్విస్తూ ఈ అవకాశం ఇచ్చిన శివకోటికి, ఇక్కడ శ్రీకాంత్ శర్మకు, అందరికీ, మీ అందరికీ, ముఖ్యంగా ఆత్మీయులందరికీ, మీరందరిలో దేవుడున్నాడనే భావనతో మీకందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ
శంభో శంకర.
శ్రీశైలానికి గుణపడాలి, యాగంటి గుణపడాలి, మహానందికి మనస్ఫూర్తిగా భావనతో ఆర్తితో పలకాలి. హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
ఇంకా పూజ కొనసాగాలి. ఈ భాషను నేను మీ యొక్క మీతో చెప్పుటకు సంతోషిస్తూ, చెప్పాలంటే తెల్లవార్లు చెప్పిన ప్రయోజనం ఏమి లేదు. తెలుసుకుంటే క్షణము చాలు. క్షణమే, క్షణములోనే గొప్ప గొప్ప వ్యక్తులు మారి, బుద్ధుడు భోగి అయినా భోగి పోయి ఏమైనాడు? యోగి అయినాడు. వేమన యోగి అయినాడు. మీరు కూడా యోగీశ్వరులు కావాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ఇంకొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.